హలో హాయ్ అండి, అందరికి నమస్కారం. అరవై సంవత్సరాలు దాటిన వారు చికెన్ గున్యా టీకాను వాడకండి, ఎఫ్డీఏ హెచ్చరిక అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి, మీ తోటి మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. చికెన్ గున్యా టీకా ప్రమాదకరం, ఐఎక్సిహెచ్ఐక్యూ వాడకూడదు. అరవై ఏళ్ళు పైబడిన వారికి ఎఫ్డీఏ సిడిసి హెచ్చరిక. చికెన్ గున్యా నివారణకు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన తొలి టీకా ఐఎక్సిహెచ్ఐక్యూ ఇప్పుడు ఆరోగ్యానికి భయంకర ముప్పుగా మారిందని అమెరికా వైద్య సంస్థలు వెల్లడించాయి. అమెరికా వైద్య సంస్థలు హెచ్చరిస్తున్నాయి. అరవై ఏళ్ళు దాటిన వారు ఈ టీకా తీసుకోరాదని తేల్చి చెప్తున్నాయి. ప్రాణాలపై వాలిన టీకా. ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఎనభై వేల మందికి ఈ టీకా ఇవ్వగా అరవై నుండి ఎనభై తొమ్మిది ఏళ్ల వయస్సున్న వారిలో పదిహేడు మందికి తీవ్రమైన ఆరోగ్య సమస్యలు తలెత్తాయి. ఇద్దరు మరణించారన్నది అధికారికంగా వెలుగులోకి వచ్చిన సమాచారం. న్యూరోలాజికల్, కార్డియాక్ సంబంధిత సమస్యలే అధికంగా నమోదయ్యాయి. వెంటనే నిలిపివేయాలి. ఈ పరిణామాల నేపథ్యంలో ఎఫ్డీఏ, సిడిసి సంస్థలు స్పందించాయి. తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు ఈ టీకా వాడకూడదు, ఎవరైనా తీసుకునే ముందు అప్రమత్తంగా ఉండాలి అని హెచ్చరించాయి. Subscribe for more videos. Thanks for watching friends.